మన కోసం మన ఛానల్లోకి బుర్రకథ అంటే హరికథ చెప్పడం కోసం ఒక పల్లెటూరు నుంచి ఒక ఆవిడ వచ్చారండి. చాలా బాగా హరికథ చెప్తున్నారు. హరికథ చెప్తూ మనకు తల నూనె ఎలా ప్రిపేర్ చేయాలి, వాళ్ళు ఎలా రాసుకునేవారు అన్నది కూడా చెప్తారు. చాలా పెద్ద ఆవిడ, ఒకసారి వినండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరి కోసం నేను ఈరోజు హరికథ చెప్దామని వచ్చాను. మీకు నచ్చితే వింటున్నారమ్మా పిల్లలు, మీకు నచ్చితే అందరికీ పంపించండి. తలకు రాసుకోండి ఈ నూనె, జుట్టు నెరవదు. నెరవదు అంటే మా భాషలో జుట్టు తెల్లబడదు. మీ జుట్టు పొడవుగా పెరగడం కాకుండా చాలా నున్నగా, చాలా నల్లగా, చాలా పొడవుగా కాకుండా మీరు అనుకున్న దానికన్నా రెట్టింపుగా ఉంటుంది. దానికోసమే మీరు నేను చెప్పింది ట్రై చేయండి, సరేనా అమ్మా? ఏంటంటే సోమవారము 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 మీకోసం నేను మీకోసం నేను కలబంద మందారాకు తీసుకొచ్చాను. సోమవారం కలబంద ఒకటి తెచ్చుకొని కడుగండి. కడిగి మందారాకు కూడా కడిగి రెండు మిక్సీ జారులో వేయండి. మిక్సీ జారులో వేసిన తర్వాత ఈ మధ్యకాలంలో అందరూ ఆ ఉల్లి విత్తనాలని చెప్పి ఆ నల్లగా ఉన్న గింజలు వేసుకుంటున్నారు. మా కాలంలో అయితే ఉల్లిపాయ ఒకటి వేసుకునే వాళ్ళం అమ్మ. ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఎర్రగా ఉంటుంది, అది తీసుకొని ఉల్లిపాయ ఒకటి వేసుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఫ్యాషన్ కదా, నల్ల నల్లగా ఉంటాయి, ఉల్లి విత్తనాలు వేస్తున్నారు. అవి ఒక రెండు స్పూన్లు, ఆ తర్వాత మెంతులు ఒక రెండు చెంచాలు వేసినాక వేసినాక ఆ రెండు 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 చెంచాలు వేయండి. మిక్సీ జార్లో వేయండి. మీ జుట్టు ఎంత అందంగా ఉంటుందో మీకు నచ్చిద్ది మీ జుట్టు కదమ్మా. అలా కాదు, మీ జుట్టు పోరగాళ్ళకు కూడా నచ్చుద్ది. మీరు చూద్దరు కానీ నేను చెప్పిన విధంగా మీరు రాయండి. మీ జుట్టు మీ పోరగాళ్ళకి నచ్చకపోతే నన్ను అడగండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకొచ్చేసాం, చూసారు కదమ్మా. పేస్ట్ లాగా పేస్ట్ లాగా పేస్ట్ లాగా అయ్యింది. ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి? ఇప్పుడు వేసే ఆకుందమ్మా జుట్టుని డబల్ కాదు త్రిబుల్ చేసుద్ది. మీకు తెలీదా? గుంట గలగరాకు. మా కాలంలో అయితే ఉట్టి ఆకు తీసి తలకు రాసుకునే వాళ్ళం. అంత నల్లగా ఉంటుంది జుట్టు. జుట్టు అసలు నెరవడం కాదు, జుట్టు నెరవడం జుట్టు నెరవడం జుట్టు నెరవడం మీరెప్పుడు మా కాలంలో చూసేదగరు. గుంట గలగరాకు వేసికొచ్చానా చూసారా మీరు? మీకు ఒక్కసారి ఆకు చూపిద్దామని నేను ఆకు చూపిద్దామని తీసుకొచ్చి ఆకుతో సహా చూపిస్తున్నాను, చూసారా? నీళ్లు పోయకుండా మీరు ఆడుకురండి. ఒకవేళ కొద్దిగా తిరగకపోతే కొద్దిగా పోయండి, నష్టమేమీ లేదు. సరేనా అమ్మా?
నేను ఇప్పుడు వజ్రం లాంటి కాయను తీసుకొచ్చాను, ఉసిరికాయ. వజ్రాలు, రత్నాలు, వడియాలు ఇవేమి పనికిరావమ్మా కాయ ముందు. అంతగా నల్లగా జుత్తును పెంచడం కాదమ్మా, భూమికి భూమికి తీసుకొస్తుంది. అది ముక్కలు కట్ చేయండి, మూడు కాయలు ముక్కలు కట్ చేసి ఆ మిక్సీ జార్లో వేసేయండి. మా కాలంలో నదిలో స్నానం చేసేవాళ్ళం అమ్మ. నదిలో జుత్తు జుత్తు నదిలో ముంచడం, స్నానం చేయడం అట్లా చేసేవాళ్ళం మా కాలంలో. ఈ కాలంలో ఆ బాత్రూముల్లో దూరి చేస్తున్నారు అవేవో పైనుంచి పెట్టి. ఏమి కాకుండా నేను చెప్పిన విధంగా మీరు రాసుకోండి. ఎవరి కోసం ఎవరి కోసం ఎవరి కోసం జుట్టు పెరకు జుట్టు పెరగదు. చూడండి, ఒక గుడ్డ తీసుకోండి, తీసుకొని మొత్తం పిండేయండి. రసం మొత్తం రావాలా. ఆ రసం ఏం చేయాలో చెబుతాను, వింటున్నారా జనులారా? పోరీలు, జుట్టు మీకు కాదు పోరీలు, పోరగాళ్ళకి ఇష్టం. అది మీకు ఎరికే, వాళ్ళకి ఎరికే, అందరికీ ఎరకే. కాకపోతే అన్నీ రాసేసి జుట్టు పాడు జుట్టు పాడు జుట్టు పాడు చేసుకుంటున్నారు మీరు, మీకు తెలియకుండానే. ఎవరు ఏమి ఎవరు ఏమి ఎవరు ఏమి చెప్పినా రాసేస్తే మన జుట్టు మనం ఆ కలరే మీకు మీ జుట్టుని త్రిబులు చేస్తుంది. త్రిబులు కాదు, నాలుగు రెట్లు చేస్తుంది. చూడండి, అలాగా చిక్కగా మడ్డిలాగా వచ్చింది చూసారా. అందులోకి నేను నల్ల నువ్వుల నూనె, నల్ల నల్లగా ఉంటాయి చూసారా నువ్వులు, అది ఆ నువ్వుల నూనె రాస్తే జుట్టు మర్రి ఓడలు ఉంటాయి చూసారా, అట్టా పెరిగిద్ది. వంద గ్రాముల నూనె తీసుకొని నల్ల నువ్వుల నూనె అందులో పోసేయండి. పోసేసి పొయ్యి వెలిగించండి. వెలిగించి పొయ్యి మీద ఎట్టండి. ఎట్టిన తర్వాత చూడండి, మీ జుట్టు మీ జుట్టు మిమ్మల్ని చూసి నవ్వుతుంది, నవ్వుతుంది, నవ్వుతుంది. మీ జుట్టు మిమ్మల్ని చూసి నవ్వుతుంది. ఎందుకంటారా? నా కోసం ఆయుధం తయారవుతుంది, తయారు చేస్తుంది అని సంబరపడిపోతుంది మీ జుట్టు.
నూనె నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె కదమ్మా, పొంగుద్ది, జాగ్రత్త. మరీ పెద్దగా పొయ్యి వెలిగి మంటలు మంటలు పెట్టకుండా కాస్త చూసుకొని పెట్టండి. మనం పోసాం కదా చిక్కగా మడ్డిలాగా అంతా, అదంతా ఇంకిపోయేంత వరకు మీరు ఉంచుకోవాలి ఆ పొయ్యి మీదనే. తొందరగానే ఇంకిపోద్ది, తక్కువ నీళ్ళు పోసి రుబ్బుకొచ్చినాం కాబట్టి మీకు ఇబ్బంది ఏమి ఉండదు. చూశారు కదా ఎలా పొంగుతుందో. మీ జుట్టు మీ జుట్టు మీ జుట్టు మీ జుట్టు అట్లాగే అట్లాగే పొంగాల, భూమి మీద నుంచి తల మీద నుంచి మిమ్మల్ని అందరూ చూడాలా. ఆహా ఆహా ఏమి జుట్టు, ఆహా ఏమి జుట్టు అనాలా, ఏమి రాసింది పోరి అనాలా. పోరగాడు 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 జుట్టు చూసి మురిసిపోవాలా, మురిసిపోతాడు. అంత అందంగా ఉంటుందమ్మా మరి జుట్టు. ఎవరి కోసం పెరగదు, ఎవరి కోసం పెరగదు. ఇలా తయారు చేసి రాస్తే ఎందుకు పెరగదు చెప్పండి. నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత మీకు సిటపడ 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 అంటది. ఆ సిటపడ అనేటప్పుడు స్టవ్ కట్టి స్టవ్ కట్టి చల్లారబెట్టి చల్లారబెట్టి స్టవ్ కట్టి చల్లారబెట్టి వడపోయాలి. ఆ వడపోత కూడా టీ వడ పోసుకునే దాంతో పోసికండి. మంచి గుడ్డ ఒకటి తీసుకోండి. తీసుకొని చిన్న నలక చిన్న నలక చిన్న నలక చిన్న నలక కూడా రాకుండా నూనె మాత్రం నూనె మాత్రం నూనె మాత్రం వచ్చేలాగా వడపోయాలి. పోసి డబ్బాలో పెట్టుకోండి. పెట్టుకొని మీకు ఎప్పుడు నూనె రాద్దాం అనుకుంటున్నారో అప్పుడు రాసేసేయండి. రాసేసి బాగా రుద్దేయండి. రుద్దేసి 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 మీరు ఎప్పుడు తలంటుకుంటారో అప్పుడు తలంటుకోండి. అప్పుడు తలంటుకోండి. అప్పుడు భలే ఉంటుంది, సూపర్ ఉంటుంది మీకు. మీరే చూద్దురు కానీ.
కుంకుడుకాయతో తలంటుకోండి. తలంటుకొని మళ్ళీ రాసుకోవాలన్నప్పుడు ఇలాగే రాసుకోండి. రాసుకొని మీరేమీ తలంటుకోని అవసరంలా, ఎప్పుడు తలంటుకోవాలో అప్పుడు తలంటుకోండి. సరేనా అమ్మలు? సరేనా పోర్లు? మీకు నచ్చిందా నా హరికథ?